అందరికీ నమస్కారం. ప్రతి వ్యక్తికి కూడా మత విశ్వాసాలు ఉంటాయి. అందులో ప్రజాస్వామ్యమైనటువంటి మన దేశంలో ఎవరి మతాన్నైనా సరే ఖచ్చితంగా గౌరవించాలి. మన మతాన్ని పూజించాలి, పరమతాన్ని గౌరవించాలి. ఈ నినాదంతోనే పనిచేయాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఇలాంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మత విశ్వాసాలు అనేవి చాలా విశ్వాసం కలిగినవి. ఏదైనా తేడా వచ్చిందంటే ఎటువంటి పరిస్థితులు వస్తాయనేది చరిత్రలో అనేకం చూసాం. సో కాబట్టి మత విశ్వాసాల పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, అందరినీ సమాన దృష్టితో చూడాలి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ మత విశ్వాసాల మీద కూడా కొంచెం ప్రభావం పడింది, వాటిని కూడా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుందని చెప్పి తీవ్ర ఆందోళన వ్యక్తం అవుతున్నాయి. ఇటీవల కాలంలో హిందూ దేవాలయాల మీద ఏ స్థాయిలో దాడులు జరిగాయో మనం చూసాం. తూర్పుగోదావరిలో ఒక రథం తగలపడిపోతేనేమో తేనెటీగల వల్ల తగిలి పడిపోయిందన్నారు. అలాగే ఒక రాముడి వారి తలను తీసేశారు. అలాగే అంటే వేరు వేరు కారణాలు, ఒకటి కాదు రెండు కాదు, ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం చేశారు, దుర్గం తల్లి విగ్రహం ధ్వంసం చేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక ఘటనలు జరిగాయి. సో వీటిని నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సరే, ఈ అంశాన్ని కొద్దిగా పక్కన పెడితే గుళ్లకు ycp రంగులేసిన ఘటనలు కూడా మనం చూసాం. దాని మీద తీవ్ర విమర్శలు రావడం, గ్రామస్తులందరూ ఎదురు తిరిగితే తర్వాత వాటిని మార్చారు. గుడి ప్రహారీలకు కూడా ycp రంగులేసి పరిచారు. ఇప్పుడు ఈ రంగుల పిచ్చి ఎక్కడి దాకా చేరింది అంటే ttd కొండ వరకు చేరింది. అంతేకాదు దేవాలయాల మీద హోర్డింగుల స్థాయికి చేరింది. గతంలో ఎన్నడూ కూడా దేవాలయాల మీద రాజకీయ ప్రచారం జరగలేదు. ముఖ్యంగా ttd వంటి ప్లేసుల్లో అసలు రాజకీయాలకు తావే లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు గెలిచాడు, కానీ పార్టీలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, ఎప్పటి నుంచో అధికారంలో ఉన్నారు కదా. తెలుగుదేశం పార్టీ ఎప్పటికి 3 సార్లు అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితులు రాలా. రాజశేఖర్ రెడ్డి హయాంలో కూడా ఎప్పుడు ఇలాగా రంగుల పెచ్చుతో కానివ్వండి లేదా రాజకీయం కానివ్వండి తిరుమల కొండ మీద చేసే ప్రయత్నం చేయలేదు. కాకపోతే గతంలో ఒకసారి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారనుకోండి, అది 7 కొండలు కాదు 2 కొండలు 3 కొండలు అని ఏదో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు సందర్భం కాదు. దాన్ని పక్కన పెడితే ఎప్పుడూ కూడా ఎవరు రాజకీయాలకు వేదికగా మార్చలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది రాజకీయాలకు కూడా వేదికగా మారింది. ముఖ్యంగా తిరుమలలో అన్యమత ప్రచారం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా ఎక్కువ స్థాయిలో జరిగింది. తిరుమలలో తిరిగే బస్సులు వెనక, టికెట్లు వెనక కూడా హిందూయేతర ఏదైతే క్రిస్టియన్కి సంబంధించిన ప్రచారాలు జరిగాయి. సో అంటే ఆ ప్రాంతంలో అది నిషేధించడం, నిషేధించబడిన ప్రాంతంలో ప్రచారం జరగడం అంటే ఖచ్చితంగా మనోభావాన్ని దెబ్బతీయటమే. అందులోనూ ttd పరిధిలో ఉన్నటువంటి ఆ వ్యవస్థ అంతా కూడా చాలా నిబద్ధతతో పనిచేయాలి ఈ విషయంలో. అలాగే అన్యమతస్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇచ్చారనే వాదన కూడా బలంగా వచ్చింది.
సో ఇవన్నీ సమస్యకు పోకముందే సరే ttd మీద లడ్డూ దగ్గర మొదలు పెడితే భోజనం వరకు అనేక ఆరోపణలు ఉన్నాయనుకోండి. బట్ ఈరోజు ఆ తిరుమలలోని ఆ నాయుడుపేటలోని ఒక పోలేరమ్మ, ఏదైతే గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ ఉందో ఆ పోలేరమ్మ గుడి మీద కూడా జగన్మోహన్ రెడ్డి హోర్డింగ్ ఒకటి పెట్టారు, ఎలక్ట్రిక్ హోర్డింగ్ పెట్టారు. ఆ జగనే మా నమ్మకం అని చెప్పి ఒక స్లోగన్తో ఒక ఎలక్ట్రిక్ హోర్డింగ్ పెట్టారు. ఆ గుడి దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి గుడి. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఏ గుడి మీద కూడా రాజకీయ ప్రచారాలు చేయటం నిషిద్ధం. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నా లేకపోయినా రాజకీయాలు అనేది భక్తులు యాక్సెప్ట్ చేయరు. బట్ దేవాదాయ పరిధిలో ఉన్న వాటికి ఒక నిబంధన కూడా ఉంది. సో ఆ నిబంధనను కూడా తుంగలో దొక్కి హోర్డింగ్ ఏర్పాటు చేశారు. దీని మీద ఆ ఈవో శశాంక్ అనుకుంటా బహుశా వివరణ అడిగితే ఏమో నాకు తెలియదు, నేను వెంటనే దానికి కరెంట్ కట్ చేస్తాను అన్నాడు. కరెంటు కట్ చేయటం ఏంటి నాకు అర్థం కాలేదు. ఆ హోర్డింగ్కు వాడే కరెంటు కూడా ఆ గుడి నుంచే వాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి హోర్డింగ్ పెట్టి ప్రచారం పెడితే పోనీ అందులో దేవుడి బొమ్మ కానీ దేవుడి పేరు కానీ అసలు లేనే లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకుని జగనే మా నమ్మకం అని చెప్పి స్లోగన్ వేసుకున్నారు అంతే. పూర్తిగా రాజకీయ ప్రచారం. దానికి గుడి కరెంటు వాడుతున్నారు. మళ్ళీ ఆ హోర్డింగ్కి వాడే కరెంటు గుడి కరెంటు. అసలు ఈవో నాకు తెలియదు అంటమే మొదటి తప్పు. అంటే ఒక ఈవోకి తెలియకుండా గుడి మీద ఒక హోర్డింగ్ పెట్టారంటే సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈవోకు ఉందా లేదా? మరి నాకు తెలియదని సమాధానం చెప్పడం ఏంటి? మరి ఈవో ఎందుకు? ఒక గుడి మీద హోర్డింగ్ పెట్టిన విషయం ఈవోకు తెలియకపోతే, ఈవోకు తెలియకుండా ఎవరో ఆ చర్యకు పాల్పడితే ఎందుకు ఈవో చర్యలు తీసుకోలేదు? పైగా తెలిసిన పోని నీకు తెలియదు, మీడియా ద్వారా తెలిసింది. తెలిసిన వెంటనే ఏం చేయాలి? వెంటనే దీని మీద విచారణ చేస్తాము, ఎవరైతే ఈ హోర్డింగ్ పెట్టారో వారి మీద చర్యలు తీసుకుని వెంటనే ఆ హోర్డింగ్ తొలగిస్తామని చెప్పాల్సిన బాధ్యత ఈవో మీద ఉందా లేదా? మరి దానికి కరెంటు తీసేస్తాం అంటే కరెంటు తీసేసి ఉత్తుబోర్డు మాత్రం పెట్టుకుంటారా? కరెంట్ అంటే రాత్రులు కనపడుతుంది ఓకే, ఉత్తుబోర్డు పగలు కనపడుతుంది అంటే ఉత్తుబోర్డు పెడతారా కరెంటు తీసేసి? మరి ఈవో సమాధానం చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. ఒక ఈవో అయ్యి ఉండి బాధ్యత గల ఆ పదవిలో ఉండి అలాంటి సమాధానం అనేది కరెక్ట్ కాదు. ఇదేదో రాజకీయ నాయకుల సమాధానం లాగా ఉంది ఈవో చెప్పింది. అంతేనా? మొన్న తిరుమల కొండ మీద ఏం జరిగింది? ఆ ttd ఉద్యోగులకు ఏదైతే ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారో ఆ డాక్యుమెంట్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మేశారు. ttd హిస్టరీలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఏ కార్యకలాపాలకైనా ఏ పేపర్ మీద అయినా సరే వెంకటేశ్వర స్వామి బొమ్మ తప్ప వేరొక బొమ్మ ఉండనే ఉండదు. అది అందులో రాసుంది, ttd నిబంధనలోనే ఉంది. బట్ ఫస్ట్ టైం చరిత్రలో, ttd చరిత్రలో ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి బొమ్మతో సమానంగా రెండో పక్క జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశారు. పోనీ అది కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి బొమ్మ కాదు, నవరత్న లోగోలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ. అంటే ప్రచారం, తన పథకాల ప్రచారం ttd కొండకి ఎక్కింది. చివరికి ఈరోజు ఇచ్చే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ దాకా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచార పిచ్చ చేరింది. మరి దీన్ని ఖండించాలా వద్దా? ttd అనేది ఎంత భక్తి కలిగింది, కోట్ల మంది ప్రజల విశ్వాసం ఈ ttd అనేది. వాస్తవానికి ప్రభుత్వానికి టీటీడీకి సంబంధం లేదు, అదొక స్వతంత్ర సంస్థ. ప్రభుత్వ నిబంధనలు పాటించాల్సిన అవసరమే లేదు, దానికంటూ కొన్ని నిబంధనలు ఉన్నాయి, వాటిని పాటించాలా. కానీ ఇక్కడ అధికారులకు ఏదైతే అధికార నేతలు, అధికార పార్టీ నేతలు ఉన్నారో వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ, నేను చెప్పా కోట్లాది మంది భక్తులు ఆ దేవాలయానికి వస్తూ ఉంటారు. గతంలో అదే దేవాలయం మీద డిజిటల్ బోర్డు మీద ఏదో సినిమా సాంగ్ ఒకటి ప్లే చేశారు గతంలో, అప్పుడు కూడా చాలా తీవ్ర వివాదమైంది. తర్వాత ఏదో చర్యలు తీసుకుంటామని తూతూ మంత్రంగా చేతులు దులుపుకున్నారు, అది వేరే విషయం. అంటే ఎప్పుడూ భక్తి భావనతో, భక్తి నామాలతో, వెంకటేశ్వర స్వామి నామాలతో హోరెత్తే కొండ మీద సినిమా పాటలు హోర్డింగ్ మీద వేశారు, ఏకంగా డిజిటల్ హోర్డింగ్ మీద వేశారు. సో అది తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇప్పుడు ఏకంగా రిజిస్ట్రేషన్ పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మను ఎక్కించారు. పైగా అదే తిరుపతిలో ఆ నాయుడుపేటలోని ఒక పోలేరమ్మ గుడి మీద జగన్మోహన్ రెడ్డి హోర్డింగ్ పెట్టారు. అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకోవడానికి చాలా దారులు ఉన్నాయి. మరి ఎందుకు హిందూ దేవాలయాల మీద, హిందూ గుళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఈ టైప్ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు? మరి ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయటమా కాదా? హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి కదా ఖచ్చితంగా. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, వెళ్తుంటారు. దేవుడికి దానికి సంబంధం ఏముంది? టీటీడీకి దానికి సంబంధం ఏముంది? నీకు భక్తి ఉంటే నువ్వు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకో. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అసలు సతీ సమేతంగానే వచ్చిన 5 ఏళ్లలో తిరుమలకే వెళ్ళలేదు. సతీ సమేతంగా ఒక్కసారి కూడా తిరుమలకి వెళ్ళా. బట్ అదే సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి అనేక ఫంక్షన్లకు వెళ్ళాడు. చివరికి జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే సెక్యూరిటీ వివాహానికి కూడా ఫ్యామిలీతో వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి టీటీడీకి మాత్రం ఫ్యామిలీతో వెళ్ళలేదు. సరే, అదంతా వేరే విషయం, మనం దాన్ని కూడా ఇప్పుడేం ప్రస్తావించట్లా. కాకపోతే చెప్తున్నా నేను, మరి అలాంటప్పుడు ఎందుకు ఇలాంటి ప్రచారం చేయాలి? ఎందుకు రాజకీయ ప్రచారానికి తిరుమలను వాడుకోవాలి? ఎందుకు హిందూ దేవాలయాలను వాడుకోవాలి? ఒక పక్క అదే దేవాలయాల మీద దాడులు జరుగుతాయా? రథాలు తగలబడిపోతాయా? రాముడి విగ్రహాలు పగలగొడతారా? దుర్గమ్మ తల్లి విగ్రహాలు పగలగొడతారా? వాటికి రక్షణ లేదా? మరో పక్క అదే దేవాలయాల మీద ప్రచారం చేస్తారు. అన్యమత ప్రచారం ఎంత తప్పు, రాజకీయ ప్రచారం కూడా అంతే తప్పు. ఎందుకు భక్తుల మనోభావాలు దెబ్బతీయాలి? తెలీదా కోట్లాది మంది భక్తుల మనోభావాలు అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి, వాటి జోలికి వెళ్ళకూడదని చెప్పి రాజకీయ నాయకులకు తెలీదా? మరి ఈవో కానీ ttd చైర్మన్ కానీ దీనికి ఏం సమాధానం చెప్తారు? సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి అందులో హోర్డింగ్లు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగో చూడండి, హద్దు మీరిన ప్రచారం, పోలేరమ్మ ఆలయానికి జగనన్న డిజిటల్ బోర్డులు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని 4 వీధుల కూడల్లో ఉన్న గ్రామ దేవత పోలేరమ్మ ఆలయంపై వైకాపా నాయకులు సీఎం చిత్రంతో ఉన్న హోర్డింగ్ పెట్టారు. గుడి విద్యుత్నే ఆ బోర్డుకు కూడా వినియోగిస్తున్నారు. ప్రచారానికి ఇలా పవిత్ర స్థలాలను వదలకపోతే ఎలా అని చెప్పి స్థానికులు నిలదీస్తున్నారు. ఇది ఒకసారి ఇక్కడ చూడండి, ఒకసారి ఆ డిజిటల్ బోర్డు మీద ఏముందో అనేది చూపిస్తాను నేను.
ఇది ఇక్కడ చూడండి, ఇది డిజిటల్ బోర్డు. ఇక్కడ పూర్తిగా జగన్మోహన్ రెడ్డిది ఒక పెద్ద బొమ్మ వేశారు. ఇక్కడేమో నువ్వే మా నమ్మకం జగన్ అని చెప్పి ఒక స్లోగన్ రాసుంది. ఇక అంతే. ఈ డిజిటల్ బోర్డుని గుడికి పైన చాలా పెద్ద ఎత్తున కనపడేటట్టు ద్వారం వద్ద పెట్టారు. పైన వెళ్ళే భక్తులకు వచ్చే భక్తులకు ఖచ్చితంగా చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఒక పోలేరమ్మ గుడి మీద ఇలా డిజిటల్ బోర్డు పెట్టి, పోనీ అదేదో దేవుడికి సంబంధించిన స్లోగన్ నుండి పోనీ ఎక్కడో చివరిలో జగన్మోహన్ రెడ్డిని ఒక కార్నర్లో వేసారనుకో సరే, అది వేరే విషయం. కానీ ఇక్కడ అసలు పెట్టిందే రాజకీయ ప్రచారానికి. రంగులా ycp రంగులు, జగన్మోహన్ రెడ్డి బొమ్మ, జగనే మా నమ్మకం స్లోగను, దేవుడికి స్థానమే లేదు అందులో. అలాంటి హోర్డింగ్ను మరి గుడి మీద పెట్టడం తప్పా కాదా? తప్పే కాదా? ఇదేమన్నా ప్రచారం చేసుకునే ప్రాంతమా? పవిత్రమైన స్థలం. మరి అలాంటి స్థలాల్లో రాజకీయాలను కలిపితే ఎవరికైనా ఇప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళందరూ పార్టీలకి చెందిన వాళ్ళు ఉంటారా? అసలు గుళ్ళో రాజకీయాలు అనేదే ఉండదు కదా. ఏ పార్టీ వాళ్ళైనా గుడికి వెళ్ళినప్పుడు భక్తితో దండం పెట్టుకుని బయటకు వస్తాడు, దేవుడికి రాజకీయాలతో సంబంధం లేదు కదా. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రచారాలు చేయటం అనేది తీవ్ర వివాదాలకైతే దారితీస్తుంది. దీని మీద ధార్మిక సంస్థలు, హిందూ ధార్మిక సంస్థలు కానివ్వండి, హిందువులు కానివ్వండి, తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇదేదో కావాలని కుట్రలాగా ఉంది, కేవలం హిందూ దేవాలయాల మీద జరుగుతున్న కుట్రలాగా ఉందని చెప్పి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో హిందూ దేవాలయాల ధ్వంసం సమయంలో కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. తర్వాత తర్వాత ఈ కంట్రోల్ అయ్యాకుండా అది వేరే విషయం. సో ఇలాగా ఇది ఎక్కడితేనే ఆగలేదు. ttdకి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచార పిచ్చ ఎక్కింది చూడండి, అది కూడా చూపిస్తా. ప్రచార పిచ్చ, శ్రీవారి ఫోటోతో సమానంగా జగన్ ఫోటో, అంటే దేవుడితో సమానంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఉత్తి ఫోటో కాదు, నవరత్నాల లోగో. ఇదిగో ఈ ఫోటోనే ఇక్కడ పెట్టారు చూడండి. నవరత్నాల లోగోతో కూడిన ఒక ఫోటోని ఇదిగో ఈ విధంగా ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఎక్కడ పెట్టారు? ttd మీద. అసలు ttd చరిత్రలోనే ఒక వ్యక్తి ఫోటోని ఇలా పత్రాల మీద ముద్రించటం ttd చరిత్రలోనే ఫస్ట్ టైం. ttd చరిత్రలోనే ఫస్ట్ టైం. మరి ఎందుకు ముద్రించారు? అదే ముఖ్యమంత్రి ఫోటో కూడా కాదు. నవరత్న పథకాలు అంటే పథకాల ప్రచారం, రాజకీయ ప్రచారం, వాటిని ఈరోజు వీటి మీద ముద్రించారు. ఇప్పటికే బర్త్ సర్టిఫికేటు, డెత్ సర్టిఫికేట్ దగ్గర మొదలుపెట్టి హాస్పిటల్లో ఇస్తారు చూడండి చీటీలు మనకి, ఆ చీటీ దగ్గర మొదలుపెట్టి అన్నిటి మీద మనం ముద్రలు వేసాం కదా. బర్త్ సర్టిఫికేట్, చివరికి ఆస్తి పత్రాలు, పాస్బుక్లు అన్నిటి మీద మన ముద్ర ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి ముద్ర లేని పత్రమే లేదు. అలాంటిది సరే అదంతా ఓకే వదిలే, ఇప్పుడు దేవాలయాల వరకు ఎక్కింది జగన్మోహన్ రెడ్డి పిచ్చ. ఈ ప్రచార పిచ్చ కానివ్వండి, రంగుల పిచ్చ కానివ్వండి, హిందువుల మనోభావాలను తీవ్రంగా అయితే దెబ్బతీస్తుంది. సో కొండపైన ప్రచార పిచ్చ అని చెప్పి ఇదిగోండి, తిరుమల కొండపై అపచారం, ttd ఉద్యోగుల ఇంటి స్థలాల ప్రొసీడింగ్స్పై సీఎం ఫోటో ప్రచురణ, భక్తుల ఆగ్రహం, తిరుమలలో అన్యుల ఫోటోలకు చోటు లేదు. ttd సామాగ్రి పత్రాలపై శ్రీవారి చిత్రాలు మాత్రమే ఉండాలి. జగన్ ప్రచార యావపై భక్తుల విస్మయం. సో ttd కంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. నేను మొదట్లోనే చెప్పా, అక్కడ ఉంటే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండాలి, లేకపోతే లేదు. వేరొక వ్యక్తి ఫోటో కానివ్వండి, వేరొక ఫోటోకి కానివ్వండి, అసలు తావే లేదు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఎవరికైనా సరే తావు లేదు. అక్కడ ttd నిబంధనలు అవి. కానీ అలాంటి నిబంధనలు తొక్కలో తొక్కి ఈరోజు జగన్ రెడ్డి నవరత్నాల ఫోటోనేసి ప్రచారం చేశారంటే మరి తిరుమల కొండ మీదకి జగన్మోహన్ రెడ్డి ప్రచార పిచ్చి ఎక్కలేదా? మరి దీన్ని హిందువులు ఖండించరా? ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడం కదా. ఎందుకు వేయాలి జగన్మోహన్ రెడ్డి? ఎందుకు హిందువుల మనోభావాలను దెబ్బతీయటమే పనిగట్టుకుని వ్యవహరిస్తున్నట్టుగా ఉంది ఇది. కాబట్టి ఎప్పటికైనా ttd చర్యలు అసలు చర్యలు తీసుకోవాల్సిన ttd దీన్ని ముద్రించింది. ఈ ముద్రణ ఈఓకినో చైర్మన్కి తెలియకుండా జరిగిందా ttdలో? జరగదు కదా. ttd ముద్రణ అనేది దానికి సపరేట్ ముద్రణ సంస్థ ఉంటుంది, అది ఎక్కడ పడితే అక్కడ ముద్రించిన వాటిని. కానీ అక్కడ కావాలని జగన్ ఫోటో ఇచ్చి ముద్రించేసేశారు. 2-3 నెలలు అయితే జగన్మోహన్ రెడ్డి మాజీ అయిపోతాడు, ఏం చేస్తారు అప్పుడు? చివరికి బర్త్ డెత్ సర్టిఫికేట్ల మీద కూడా అటే ఇచ్చి, క్యాస్ట్ సర్టిఫికేట్ల మీద అదే ఇచ్చి, ఆ ఆసుపత్రులు ఇచ్చే చీటీల మీద అదే ఇచ్చి, చివరికి దేన్ని వదిలిపెట్టకుండా పాసుబుక్కులు, పొలం పాసుబుక్కులు మా ఆస్తుల మీద కూడా నీ ఫోటోలో వేసుకుని ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడా చూడలేదు. ఏది ఏమైనా ఇప్పుడు హిందూ దేవాలయాల మీద లేదా హిందూ దేవాలయాలకు సంబంధించిన సామాగ్రి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ముద్రించడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. ఖచ్చితంగా ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి తక్షణమే వీటి మొత్తాన్ని కూడా తొలగించి ఎవరైతే దీన్ని ముద్రణకు శ్రీకారం చుట్టారో వారందరి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. మనోభావాలు దెబ్బతిన్న హిందువులందరికీ కూడా తక్షణమే బహిరంగ క్షమాపణలు చెప్పాలి.